అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to our channel అండి. ఇది వచ్చేసి నిన్నటి vlog అనమాట. సో యాజ్ యూజువల్ డైలీ లానే రూమ్స్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. లైక్ టీ తాగిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను. వీడియోస్ ముందు నుంచి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, మేము పెద్దగా టిఫిన్స్ అయితే చేసుకోము, ఎప్పుడో ఒక్కసారి తప్ప. సో ఈ రోజు అయితే ఇంకా టీ అయితే పెట్టేశాను. అండ్ పాలు మరుగుతున్నాయి. బాబుకి సెరెలాక్ కలిపి వాడికి తినిపించి మేమైతే టీ తాగేసాము. పాలు కూడా వేడైపోయాయి, ఆఫ్ చేసేసాను. అండ్ రైస్ అయితే పెట్టేసా. ఇంకా బయట అయితే మాప్ పెట్టుకోవాలి. సో ఈ రైస్ అయ్యేలోపు నేను పై బయట పని అయితే పూర్తి చేసుకొని వద్దామని చెప్పి ఇంకా బయట అయితే ఊడ్చి మాప్ అయితే పెట్టేసుకున్నాను. ఈ రోజు పెడితే రేపు పెట్టక్కర్లేదు. డే బై డే అయితే ఖచ్చితంగా మాపింగ్ అయితే చేసుకుంటా. స్టెప్స్ కూడా ఎంత పని ఉండనివ్వండి, ఇల్లు నీట్ చేసుకోవాలి అంటే ఎక్కడ లేని ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇంక ఈరోజు ముగ్గు అయితే ఏం వేసుకోలేదు. ఎందుకు అంటే పూజ ఏం చేయట్లేదు, చేయనప్పుడు వేసి కూడా వేస్ట్ అనిపిస్తుంది. పిల్లలు ఊరికే తిరగడంతో ఆ ముగ్గచ్చులన్నీ ఇంట్లో దాకా వచ్చేస్తున్నాయి, ఇల్లు కొంచెం గలీజ్గా కనిపిస్తుంది. సో అందుకని చెప్పి పూజ ఎలాగో చేయట్లేదు, ముగ్గు ఎందుకని చెప్పి ముగ్గు అయితే పెట్టుకోలేదండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలీదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే కర్రీ పని అయితే చూస్తున్నా. ఇంక ఈరోజు అయితే బీరకాయ కర్రీ అలానే పుదీనా చట్నీ అయితే చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. సో కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నా. మీకు వీడియోస్ కొంచెం బోరింగ్గా రా అనిపించచ్చు, కాకపోతే నా కంటెంటే అదండి, డైలీ వ్లాగింగే కదా. సో అంతకు మించి నేను వేరేది ఏం షూట్ చేయలేకపోతానన్నమాట. సో డైలీ వ్లాగింగ్ కాబట్టి డైలీ ఇంట్లో పనులు యాజ్ యూజువల్ రొటీన్గానే ఉంటాయి. ఏదో మనం చేసుకునే కూర ఒకటే మారుతుంది, అంతకుమించి పనులు అయితే ఏం మారవు. కాకపోతే ఇక్కడ పని అక్కడ, అక్కడ పని ఇక్కడైతే జరుగుతూ ఉంటుంది. సో నా కంటెంట్ అయితే ఇదే కాబట్టి నా ఛానల్స్లో ఇవే వీడియోస్ వస్తాయి. ఇంకా మేము ఎటైనా బయటకు వెళ్తే అయితే ఆ వీడియోస్ కూడా షూట్ చేస్తాను. చూడాలి, సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకెక్కడికైనా ప్లాన్ అయితే వేసుకోవాలి. వస్తుంది ఏంటి ఆల్రెడీ వచ్చేసింది అంటారా, మే వస్తేనే ఫుల్ సమ్మర్ వచ్చింది అంటారు కదా. సో అట్లా అయితే అలా అన్నానమాట. ఇంక ఇక్కడైతే వీడియో రన్నింగ్ అవుతూ ఉంటుంది. సో బ్యాక్గ్రౌండ్లో అయితే నాకు వచ్చే ఒక కామెంట్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మన ఛానల్ వచ్చేసి రీసెంట్గానే పెట్టాము. రీసెంట్ అంటే కూడా సిక్స్ టు ఎయిట్ మంత్స్ అయితే అవుతుందండి. సో ఈ సిక్స్ టు ఎయిట్ మంత్స్లో నాకు మంచిగా కామెంట్స్ వచ్చి కొంచెం రీచ్ వస్తుంది అంటే ఒక మార్చ్ మంత్ నుంచి, అంటే దగ్గర దగ్గర one and half month two months అవుతుంది అనుకుంటా. సో ఈ మంత్లో నుంచే మనకి ఎక్కువగా కొంచెం కామెంట్స్ కానీ వ్యూస్ కానీ వాచ్ ఓవర్ కానీ వస్తుంది అంటే ఈ టూ మంత్స్ వల్లనే అనమాట. సో ఇంకా ఇందులో వచ్చే చాలా మట్టుకు వచ్చే కామెంట్స్ నాకు పెట్టే వాళ్ళే రెగ్యులర్గా కామెంట్ పెడతారు, అప్పుడప్పుడు కొత్త వాళ్ళు యాడ్ అవుతారు అంతే. సో ఆ కామెంట్స్కి నేను ఆల్రెడీ రిప్లై ఇచ్చాను, కాకపోతే మరి అర్థం కాలేదో ఏమో, నాకు అర్థం కాలేదు. సో అందుకని చెప్పి సరే ఎలాగో ఇంకా వీడియోలో చెప్తేనన్నా క్లారిటీ వస్తుంది కదా అని చెప్పేసి వీడియోలో అయితే చెప్తున్నాను. ఎందుకు అంటే నా వీడియోని మీరు చూస్తున్నారు అంటే మీ టైంని ఎంతో కొంత నా కోసం కేటాయిస్తున్నారని అర్థం కదా.
సో అలా ఉన్నప్పుడు మీ డౌట్స్కి నేను క్లారిఫై చేయడంలో తప్పు లేదని నా ఒపీనియన్ అనమాట. సో నాకు పెట్టే వాళ్ళు ఒక్కరే అండి కామెంట్స్ అన్నీ. ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్క మీరు ఎక్కడ ఉంటారు అని పెట్టారు. వాళ్ళ సిస్టరా బ్రదరా నాకు తెలీదు. కాకపోతే మేము ఉండేదైతే హైదరాబాద్లో అండి. అంటే మా ప్రాపర్ వచ్చేసి మెదక్ సైడ్ నిజాం సాగర్ కామారెడ్డి డిస్టిక్ అనమాట. కాకపోతే మేము ప్రజెంట్ అంటే నేను మా హస్బెండ్ మా బాబు మాత్రం హైదరాబాద్లో ఉంటాము. ఎందుకు అంటే మా హస్బెండ్ ఇక్కడ జాబ్ చేస్తారు ఎప్పటి నుంచో. సో అందుకని చెప్పేసి ఇంకా మేము మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం. బాబు పుట్టిన తర్వాత కూడా ఇక్కడే అయితే ఉంటున్నాము. అత్తయ్య బావ అక్క వీళ్ళందరూ ఊర్లో అయితే ఉంటారు. సో అదన్నమాట. ఈ క్వశ్చన్కి అయితే కామెంట్లో నేను ఆన్సర్ ఇచ్చాను. కాకపోతే మళ్ళీ క్లారిటీగా చెప్తున్నా, మేము ఉండేది హైదరాబాద్లో. కామెంట్ పెట్టిన సిస్టరే ఇంకో కామెంట్ ఏంటి అంటే అక్క అన్నయ్య ఏం జాబ్ చేస్తారు అని పెట్టారు, లైక్ మా హస్బెండ్ అనమాట. సో దానికి కూడా నేను రిప్లై ఇచ్చాను. కాకపోతే సాఫ్ట్వేరా అని అడిగారు. సాఫ్ట్వేర్ కాదండి, తను స్మాష్లో చేస్తారు. ఇనార్బిట్ మాల్ ఐడియా ఉండే ఉంటుంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా స్మాష్కి వెళ్తే రమేష్ అనే అతన్ని కలవండి. సో కలిసి ఇలా ఈ వీడియో చూసి అయితే కలుస్తున్నాము అని కూడా చెప్పండి. సో మా హస్బెండ్ నాకు వచ్చి చెప్తారు. అది నాకు ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. స్మాష్లో అయితే చేస్తారు, ఇనార్బిట్ మాల్ స్మాష్. ఇది ఎక్కడుంది ఏంటి ఈ డీటెయిల్స్ ఏవి నేను చెప్పనండి, ఎందుకంటే చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలీదు. సో ఐడియా ఉంటుంది కదా ఇక్కడే ఉండే వాళ్ళకి, సో అందుకని అయితే చెప్తున్నాను. స్మాష్లో చేస్తారు. అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీనేనండి. అంటే అది మాల్ కింద వస్తుంది, ఏమంటారు ఇలా సాఫ్ట్వేర్ అయితే కాదనమాట. సో ఇదొక క్లారిటీ అయితే ఇచ్చేసాను. అండ్ ఇంకో కామెంట్ పెట్టింది వేరే సిస్టర్ ఆర్ బ్రదర్, ఏంటి అంటే అక్క మీ హోమ్ టూర్ చేయండి. హోమ్ టూర్ చేయడానికి నాకు కొంచెం ఇబ్బంది అండి. ఎందుకు అంటే నేను వీడియోస్ తీసేది ట్రైపాడ్ పెట్టుకొని వీడియోస్ తీస్తాను. సో వాయిస్ ఓవర్ నేను ఎవ్వరు లేనప్పుడు ఇస్తా. అదే హోమ్ టూర్ అనుకోండి, మనకు అలా చేస్తే బాగుండదు ఆ వీడియో. మనమే వీడియో ఇలా వేరే వాళ్ళు తీస్తూ ఉంటే మనం ఒక్కొక్కటి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తే, అంటే రా కమ్ రియల్ వాయిస్తోనే మనం ఆ వీడియో చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో నాకేమో అలా షై అనమాట. మా హస్బెండ్ ముందు కూడా నేను ఇప్పటి వరకు వచ్చి ఎప్పుడు అట్లా వీడియో అయితే చేయలేదు. సో అందుకని చెప్పేసి హోమ్ టూర్ వీడియో అయితే ఇప్పటి వరకు పెట్టలేకపోతున్నా. I am really sorry అండి, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంతే అండి, మనదేదో చిన్న ఛానల్ జస్ట్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. సో నాకు వచ్చిన ఈ త్రీ ఫోర్ కామెంట్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇచ్చేసాను.
చిన్న ఛానల్ అయినా పర్వాలేదు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ టైంని నా కోసం స్పెండ్ చేసి నాకు కామెంట్ పెట్టి వీడియో చూస్తున్నారు అంటే నేను మీకు చాలా థ్యాంక్ఫుల్గా అయితే ఉంటానన్నమాట. ఇంకా ఎవరైనా ఇలా ఏవైనా క్వశ్చన్స్ అడిగినా కామెంట్స్ చేసినా ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఒక వీడియోలో అయితే ఈ కామెంట్స్ గురించి డిస్కస్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. సో that మనకు కొంచెం వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో రన్ అవుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో నేను ఇది చెప్పినా మీకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనేసి అయితే ఇట్లా అయితే ప్లాన్ వేసుకున్నా. మరి ఎలా జరుగుతుందో చూడాలి. ఇంక ఇక్కడ వీడియోలోకి వచ్చేస్తే బీరకాయ కర్రీ అయితే పొయ్యి మీద వేసేసిన. అండ్ అలాగే పుదీనా చట్నీలో నేను టమాటోస్ వేస్తాను. పుదీనా చాలా అంటే చాలా తక్కువ ఉంది. సో టమాటో పుదీనా చట్నీ చేద్దామనేసి అయితే అన్నీ కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ కర్రీ అటు స్టవ్ పైన పెట్టి ఈ స్టవ్ పైన మళ్ళీ నేను పుదీనా చట్నీ అయితే చెయ్యాలి. ఎందుకు అంటే నాకు ఈ స్టవ్ పైననే లైక్ ఈ పొయ్యి మీద అంటే ఇటు సైడ్ దాని మీదనే వీడియో అయితే బాగా రికార్డ్ అవుతుంది, అటు సైడ్ మనకు పెద్దగా కనిపించదు. సో ఈ పుదీనా చట్నీ రెసిపీ నేను షార్ట్ వీడియో కూడా పెడదామని చెప్పేసి ఇటు అటు ఇటు అటు మార్చుతూ అయితే ఈరోజు అయితే కుక్ చేశాను. కొంచెం ఇబ్బందే అవుతుంది, కాకపోతే వీడియో అవుట్పుట్ బాగా వస్తుంది కదా, సో అప్పుడు మనకు ఆ కష్టం ఏమీ తెలియదు అనమాట. నాకు పెద్దగా చట్నీస్ చేయాలి ఇంతేమి ఇంట్రెస్ట్ ఉండదండి. అంటే ఎప్పుడైతే బాబు పుట్టాడో అప్పటి నుంచి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయింది వంటల మీద. మా బాబు లేనప్పుడు అంటే పుట్టనప్పుడు మాకు కొత్తగా పెళ్ళైనప్పుడైతే నేను డేని చాలా అంటే ప్లానెడ్గా అయితే యూజ్ చేసేదాన్ని. లైక్ ఈ వంటలు ట్రై చేయడం, అది ట్రై చేయడం, ఈ క్రాఫ్ట్ అని ఆ క్రాఫ్ట్ అని చాలా విధాలుగా యూజ్ చేసుకునేదాన్ని నా టైంని. బట్ వన్స్ బేబీ వచ్చిన తర్వాతకైతే టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. అందులోకి నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, నేను యూట్యూబ్ మా బాబు స్కూల్ స్టార్ట్ అయినాక చేయాల్సింది, సో నాకు ఎడిటింగ్కి కానీ వీడియో షూటింగ్కి కానీ టైం సెట్ అయ్యేది అని. కాకపోతే ఇంకా అలా రాసి పెట్టుంటే అలా జరిగిపోతుంది అంటారు కదా, సో నాకు వచ్చిన ఛాన్స్ని నేను మిస్యూజ్ చేసుకోదలుచుకోలేదు. అందుకని చెప్పి ఉన్న టైంనే అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఇప్పుడు వీడియోస్ అయితే చేస్తున్నాను. నాకెందుకో అనిపిస్తుందండి, అంటే నాకు కొన్ని కొన్ని అలా అనిపించేస్తాయి, తెలుస్తాయా అంటే అలా అని చెప్పను. కాకపోతే ఏంటో అండి, నేను ఏదైనా అనుకున్నాను అనుకో అది ఓకే అవుతుంది అనిపిస్తే నాకు లైట్గా తెలుస్తుంది అనమాట. లైక్ ఓకే నేను ఈ ఇయర్లో సక్సెస్ అయిపోతానేమో అని ఊహించేసుకుంటాను. కొన్ని కొన్ని జరుగుతాయి, కొన్ని కొన్ని జరగవు రియల్ లైఫ్లో. కాకపోతే మరి నాకు ఎందుకో యూట్యూబ్ విషయంలో అయితే మేబీ ఈ year ending or next year starting లోపు అయితే మన ఛానల్ మానిటైజేషన్ వరకు అయితే వెళ్తుంది అని అయితే అనిపిస్తుంది. లైక్ నాకు వచ్చే వాచ్ ఓవర్, సబ్స్క్రైబర్స్, కామెంట్స్ దీన్ని బట్టి అయితే వెళ్ళాలి అని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనెంత కోరుకున్నా, నేనెంత హార్డ్ వర్క్ చేసినా మీ సపోర్ట్ లేనిదే, అంటే మీరు హెల్ప్ చేయందే నేనైతే సక్సెస్ అవ్వలేనండి. సో అందుకని చెప్పి నాకు మీరు అందరూ సపోర్ట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ అలాగే రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను, సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఫర్దర్గా అయితే మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అండ్ that ఇంకొకటి వచ్చేసి క్రాఫ్ట్ వీడియోస్ కూడా చేయాలి అని అయితే అనుకుంటున్నా. కాకపోతే చెప్పాను కదా బేబీతో టైం సెట్ కావట్లేదు. అంటే ఎలా అంటే ఇప్పుడు నాకు త్రీ ఓ క్లాక్ వరకు ఇప్పుడు వీడికి మధ్యాహ్నం పడుకోబెడుతున్నా అనమాట మా బాబుని. ఎందుకు అంటే స్నానం చేయించాక పడుకోబెట్టాను అనుకోండి, మిట్ట మధ్యాహ్నం లేస్తున్నాడు వన్ వన్ థర్టీకి, ఇంకా పడుకోవట్లేడు. ఆ ఎండకి ఇలా మనకే చాలా ఘోరంగా ఇదవుతుంది. అలా అని చెప్పి ఇంకప్పుడు పడుకోబెట్టకుండా స్నానం చేయించేసి కొద్దిసేపు ఆడుకోబెట్టి వన్ ఓ క్లాక్ అలా ఫుడ్ పెట్టేసి టూ టూ థర్టీకి పడుకోబెడుతున్నా. సో ఫైవ్ వరకు పడుకుంటున్నాడు అనమాట. సో ఆ ఫైవ్ లోపు నేను వీడియో ఎడిటింగ్ అంటే ఈరోజు పోస్ట్ చేయాల్సింది నేను ఎడిట్ చేయకపోతే ఈరోజు ఎడిట్ చేసి ఈరోజు షెడ్యూల్ చేస్తా, లేదు అంటే రేపటి వీడియోని ఎడిట్ చేసి షెడ్యూల్ చేసేసి గిన్నెలు క్లీన్ చేసుకోవడం, ఇంకా బట్టలు తీసుకురావడం, ఈ పనులన్నీ అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ అయ్యేలోపు ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. జస్ట్ అలా ఒక నాప్ వేద్దామనేలోపు మా బాబు లేస్తాడు. లేచిన తర్వాతకి వాడికి ఏదో ఒక స్నాక్స్ ఇచ్చేయడం, మళ్ళీ నేను జుట్టు వేసేసుకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, ఫ్రెష్ అప్ అవ్వడం, వాడిని ఫ్రెష్ అప్ చేయడం, ఆడించడం, మళ్ళీ నైట్కి ఫుడ్ ప్రిపేర్ చేయడం, వాడికి తినిపించడం, ఈ టైం సెట్ అయిపోతుంది. మళ్ళీ మా బాబు పోనీ నైన్ టెన్కి పడుకుంటాడా అంటే టెన్ థర్టీ లెవెన్కి పడుకుంటాడు. వాడు పడుకున్నాక మళ్ళీ తిన్న గిన్నెలు తోమేసేయాలి, ఇల్లు నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా టైం సెట్ కావట్లేదు. లెవెన్ ఓ క్లాక్ అలా ఫ్రీ అవుతాను, లెవెన్ లెవెన్ థర్టీకి, ట్వెల్వ్కి మా హస్బెండ్ వస్తారు. ఆ హాఫ్ అన్ అవర్ నేను వీడియో తీసినా కుదరదు కదా, మొత్తం తీయలేను కదా, సో అలా కుదరట్లేదు. బట్ నాది నేను ఒక డిసిజన్కి వచ్చాను. అంటే ఏంటి అంటే ఇలా అనుకుంటూ పోతే మనం ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజన్స్ వెతుక్కోకూడదు. అంటే నాతో అవ్వట్లేదు, నాకు టైం దొరకట్లేదు ఇలా అని అనుకోవద్దు. సో ఎంత కుదిరితే అంత వీడియో తీసి ఆ వీడియో అలానే పెట్టి మళ్ళీ వీడియో ఇలా వీడియో మొత్తం అయిపోయిన తర్వాతకి ఒక ఫుల్ లెంత్ వీడియో చేసి అయితే పబ్లిష్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఈ జనరేషన్లో మనకి మనం మోటివేషన్ చేసుకొని వెళ్ళిపోవడమే తప్ప ఎవరో మోటివేట్ చేస్తారు, ఎవరో సపోర్ట్ చేస్తారు, ఎవరో ఎంకరేజ్ చేస్తారు అని అస్సలు ఆలోచించొద్దండి. మనకొకరు సపోర్ట్ ఉంది, ఎవరు సపోర్ట్ ఉన్నా ఉండకపోయినా హస్బెండ్ సపోర్ట్ ఉంటే చాలు, ఖచ్చితంగా మనం అనుకున్నది నెరవేరిపోతుందని ఫిక్స్ అయిపోవచ్చు. సో అందుకని నాకు నేనైతే ఇలా నా డేనైతే ప్లాన్ చేసుకున్నా. అంటే నా డేలో నేను ఇంకా ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒక పని అలా చేస్తూ వెళ్ళిపోవాలి అన్నది నా ఒపీనియన్. ఇలా చేస్తేనే ఏ రోజుకైనా కష్టపడ్డాము అంటే దాని ఫలితం ఊరికే పోదండి, సంవత్సరాలైనా సరే ఆ ఫలితం వస్తుంది అని నేనైతే అనుకుంటున్నా. అనుకోవడం కాదు, ఖచ్చితంగా అదే జరుగుతుంది కూడా. అండ్ ఇక్కడ ఇంకా వీడియోలో అయితే మనకి బీరకాయ కర్రీ కూడా రెడీ అయితే అయిపోయింది. అండ్ పుదీనా చట్నీ ఆల్రెడీ అయిపోయింది. ఇంకా అదైతే స్టవ్ కింద పెట్టేసి ఆపేసి అది చల్లారాక మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ బీరకాయ కర్రీ అయితే ఇంకొంచెం ఉడకని అని అది అలా వదిలేసాను. ఇంకో స్టవ్ పైన అయితే రైస్ పెట్టాను అనమాట.
ఇంకా ఆ రైస్ నైట్ది, సో తిందామని అయితే అలా వెయిట్ చేసుకుంటున్నా. ఇంక ఇదైతే మిక్సీ చేసేయాలి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆర్పేస్తే సరిపోతుంది. కొంచెం లిక్విడ్ టైప్ చేస్తే ఏంటి అంటే బాబుకి ఆ జ్యూస్ లాంటిది వేసేసి గ్రేవీ తినిపించేయచ్చు అని చెప్పి ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ప్రతి కర్రీ కూడా అంతే, ఈ కర్రీ అనే కాదు. అండ్ నెక్స్ట్ ఇంకా పుదీనా చట్నీ కూడా మిక్సీ అయితే చేసుకోవాలి. అప్పటికే టైం అయితే అయిపోతూ ఉంది. ఇంకా పూజ పని లేదు కాబట్టి అంతో ఇంతో తొందరగా అయితే అవుతుంది. ఏదో అలా కొంచెం ట్రై చేసా, బట్ వర్కౌట్ అయ్యింది. సో ఇదన్నమాట వీడియో. ఇంకా ఫైనల్గా వంటంతా కంప్లీట్ అయ్యేసరికి కిచెన్ పరిస్థితి ఇది ఇట్లా ఉంటుంది. ఇది క్లీన్ చేసుకోవడానికి మూడు నాలుగు అయిపోతుంది నాకు. సో ఇదండి వీడియో. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను.